SNEWS channel ప్రేక్షకులకు ముందుగా స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత రాజధాని అమరావతి నిర్మాణ పనులు ఊపందుకున్నాయి. అందులో భాగంగా అమరావతి పరిసర ప్రాంతాల్లో semi high speed suburban circular రైలు కోసం కసరత్తు ప్రారంభమైంది. విజయవాడ, నంబూరు, అమరావతి, guntur, తెనాలి, విజయవాడ మధ్య ఈ semi high speed circular suburban railway సేవలు అందుబాటులోకి తీసుకురావాలని, తద్వారా ఈ ప్రాంతంలో కనెక్టివిటీతో పాటు ట్రాఫిక్ సదుపాయాలను మెరుగుపరచాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ముఖ్యమైన ప్రాంతాలను కలుపుతూ ఒక మార్గాన్ని ఇప్పటికే ప్రభుత్వం గుర్తించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో Andhra Pradesh Metro Railway Corporation Limited A P M R C, Urban Mass Transit Company Limited U M T C ని ఈ సబర్బన్ రైలు సేవల కోసం సాధ్యాసాధ్యాలపై పూర్తి ప్రాజెక్ట్ నివేదిక డిపిఆర్ సిద్ధం చేయాలని ప్రభుత్వం ఆదివారం ఆదేశించింది. విజయవాడ, guntur ప్రధాన నగరాలు ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థ ఏపీసీఆర్డీఏ పరిధిలో, అలాగే అమరావతి చుట్టూ అభివృద్ధి కేంద్రాలైన కృష్ణా కాలువ, దుగ్గిరాల, తెనాలి, వెజెండ్ల, మంగళగిరి, సత్తెనపల్లి, నూజివీడు, గుడివాడ, గన్నవరం ఉన్నాయి. ప్రస్తుతం guntur నుంచి విజయవాడ వరకు ముప్పై రెండు పాయింట్ ఒకటి ఏడు కిలోమీటర్ల దూరాన్ని ప్రయాణించే ఒక ప్యాసింజర్ రైలు ఒకటి పాయింట్ రెండు సున్నా గంటలు పడుతుందని రైల్వే శాఖ అంచనా వేస్తున్నారు. ఇక ఇదే దూరానికి ఎక్స్ప్రెస్ రైలు గంట సమయం పడుతుందని భావిస్తున్నారు. Howrah Chennai east coast corridor పూర్తి స్థాయిలో బిజీగా ఉంది. బ్రాంచ్ లైన్లలో కొన్ని ట్రైన్లు మాత్రమే ఉన్నాయి. అవి మిక్స్ ట్రాఫిక్తో నెమ్మదిగా నడుస్తున్నాయని గుర్తించారు. అయితే అమరావతి చుట్టుపక్కల ప్రాంత ప్రయాణికుల కోసం వేగవంతమైన ప్యాసింజర్ రైలు సేవలను నడిపించడం సాధ్యం కాదని ఇప్పటికే రైల్వే శాఖ తేల్చి చెప్పింది. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతీయ హబ్ అభివృద్ధికి వేగవంతమైన సెమీ హై స్పీడ్ సబర్బన్ రైలు వ్యవస్థ అవసరమని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బలంగా విశ్వసిస్తోంది. అటు భారత ప్రభుత్వం రైల్వే మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టుకు ఇప్పటికే సూత్రప్రాయంగా అనుమతి ఇచ్చింది. ఈ ప్రాజెక్టు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు జాయింట్ వెంచర్ మోడల్లో సబర్బన్ రైల్వే పాలసీ రెండు వేల పదిహేడు కింద చేపట్టాలని నిర్ణయించింది. Semi high speed circular suburban రైలును విజయవాడ పిఎన్బిఎస్ స్టేషన్, కృష్ణా కాలువ, పెద్దవడ్లపూడి, చిలువూరు, దుగ్గిరాల, కొలకలూరు, తెనాలి, సంగం, వెజెండ్ల, old Guntur, Guntur, Koritepadu, Hindu college hostel, Guntur నగరం, M G inner ring road, Auto Nagar, Namburu, Kaja, Mangalagiri, Tadikonda, Peddaparimi, reservoir తదితర ప్రాంతాల మధ్య నడిచేందుకు ఫిసిబిలిటీపై ప్రస్తుతం చర్చ జరుగుతుంది. ఇలాంటి లేటెస్ట్ వార్తల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ కామెంట్ మాకు పంపండి.